Medak జిల్లా రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామంలో లీలా గ్రూప్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మీనాక్షి డాక్టర్ మోహన్ నాయక్ సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత మెగా వైద్య శిబిరంలో షుగర్, బీపీ, థైరాయిడ్ తదితర వ్యాధులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు.
వాళ్ళ ప్రాంతమే. నేను ఇక్కడ ఎంపీటీసీ నిలబడతా అంటే నా ప్రాంతానికి సేవ చేస్తా. కానీ జిల్లా మొత్తం, జిల్లానే కాదు వేరే జిల్లాలలో కూడా ఎక్కడ ఇబ్బంది ఉందో అక్కడ, మన వర్షాలు వచ్చినాయి, అందులోకి నడవరాదు, ఆ తాండాకు గవర్నమెంటే వెళ్ళలేదు. తాను మొత్తం ప్యాంట్ గింట్ వేసుకొని ఒక ఆటో తీసుకొని వెళ్ళిపోయి ఉంటే మేము వచ్చినాం మేము వచ్చినాం వేరేటోళ్ళు మాట్లాడారు కానీ తప్ప ఉన్నదంతా సార్ తీసుకొని పేడ పెట్టారు. అంటే అట్లాంటి మనసున్నటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి. తన స్నేహం నాకు దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి నాకు తెలుసు కనుక ఆయన ఎంత మంచి మనిషో, ఆయన ఎంత లక్ష్యం కలిగి ఉన్నాడో, ఎంత ఆలోచన కలిగి ఉన్నాడో నాకు తెలుసు. దేవుడు మరి వారిని కూడా దీవించాలని ఆశిస్తూ, మరి మన అందరం గరీబులం కనుక మనం దీవిస్తే సార్కు మేలు అవుతుంది అంతే తప్ప కానీ సార్ మన నుంచి ఏదో ఆశించింది అయితే కాదు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా
గుడిసెలు, ఇల్లు లేని గుడిసెలు ఉండి గుడిసెలలో కూడా చాలా దీనా పరిస్థితుల్లో ఉన్న వారి కూడా తాను డాక్టర్ సార్ వెళ్ళి తొందరగా వాళ్ళను వెళ్ళి పోయి వాళ్లకు టాపర్లు కప్పిపించి, మరి ఆయన దగ్గరుండి టాపర్లు కప్పిపించి, మరి ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటున్నారో పెళ్లిళ్ళకు కానీ పుస్తమటలు ఇచ్చేసి, ఇప్పుడే కాదు సార్ అంటే మీకు కొంతమంది తెలియదని ఇవన్నీ చెప్తున్నాము. కొన్ని సంవత్సరాల నుండి సార్ అందరికి పేదలకు అందరినీ సహాయం చేసుకుంటూ ఆదుకుంటూ వస్తుంటూ, అలాగే ఇప్పుడు కూడా మరి పేద ప్రజలు కొంతమంది ఎక్కడో హాస్పిటల్ వెళ్ళిపోతుంటే వేల రూపాయలు ఆ టెస్టులకు కానీ మెడిసిన్కు కానీ అవుతున్న ఉద్దేశం మీద డాక్టర్ సార్ ఇప్పుడు ఏం చేసిందంటే ప్రతి గ్రామాన్ని సందర్శించి మరి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద హాస్పిటల్ పోవాలంటే టెస్టులకే వేల రూపాయలు అవుతున్నాయి, మరి మందులు కొనాలంటే చాలా వేల రూపాయలు అవుతున్నాయి.